Vivaha channel 2024 సంవత్సరం ఉగాది నుండి వెబ్సైట్ మరియు ఆండ్రాయిడ్ యాప్ల ద్వారా వివాహ సమాచారాన్ని ఒక సంవత్సర కాలం పాటు ఉచితంగా అన్ని కులాల వారికి అందించే లక్ష్యంతో ప్రాజెక్ట్ నిర్వహణ ఖర్చుల నిమిత్తం ప్రతి ఒక్కరి వధూవరుల నుండి 10,000 రూపాయల డిపాజిట్ను సేకరిస్తోంది. ఈ డిపాజిట్ నేరుగా vivaha channel పేరుతో డీడీ తీసి విశాఖపట్నం, తిరుపతి, రాజమండ్రి, రావులపాలెం బ్రాంచ్లలో లేదా హైదరాబాద్ హెడ్ ఆఫీసులో అందించి రసీదు పొంది ఒక సంవత్సర కాలం పాటు మీ కులానికి చెందిన అమ్మాయి లేదా అబ్బాయిల యొక్క వివాహ సమాచారాన్ని ఉచితంగా అన్లిమిటెడ్గా పొందవచ్చును. వివాహ సంబంధం కుదిరినప్పటికీ అదనంగా మీరు ఎటువంటి రుసుము వివాహ ఛానల్కి అందించనవసరం లేదు. మీరు కట్టిన 10,000 రూపాయలలో యూజర్ ఛార్జెస్గా 3,000 రూపాయలను మినహాయించి మీ అబ్బాయికి లేదా అమ్మాయికి మా vivaha channel ద్వారా వివాహం కుదిరినప్పటికీ మీరు వివాహ ఛానల్లో ఉచిత సర్వీసు కోసం పే చేసిన 10,000 రూపాయలలో 7,000 రూపాయలను తిరిగి చెల్లించడం జరుగుతుంది. కావున ఇటువంటి అద్భుతమైన ఆఫర్ vivaha channel మీకు అందిస్తోంది. కావున వివాహ ఛానల్ని ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ మీరు కోరుకునే అమ్మాయి లేదా అబ్బాయిల సమాచారం ఉచితంగా పొందడంతో పాటు మీరు కట్టిన డిపాజిట్ తిరిగి వెనక్కి కూడా తీసుకోవచ్చు. ఈ ఆఫర్ 2024 మార్చి 31వ తారీఖు వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆపై మీకు ఈ అవకాశం vivaha channel ఇవ్వదు. ఈ ఆఫర్లోకి రాని వారికి vivaha channel ఎటువంటి ఉచిత సర్వీసు ఇవ్వలేదు. ఈ ఆఫర్తో సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించేవారు 1,500 రూపాయలు చెల్లించాలి. మీకు వివాహ సంబంధం కుదిరినట్లయితే 10,000 రూపాయలను చెల్లించాలి. ఈ అమౌంట్ తిరిగి రానిది. వివాహ ప్రకటనలో మీ ఫోన్ నెంబర్ 6 నెలల డిస్ప్లే కావాలి అనుకుంటే 2,500 రూపాయలు చెల్లించాలి. సంవత్సర వివాహ ప్రకటన మీ ఫోన్ నెంబర్తో డిస్ప్లే కావటం కోసం 5,000 రూపాయలను చెల్లించాలి. మరిన్ని వివరాల కోసం vivaha channel customer care WhatsApp number 7702694408 WhatsApp నెంబర్కి సంప్రదించండి.